పాస్టార్లకు బైక్ దొరుకొద్దంటే యవనస్థలకి బైక్ దొరుకోదంట పాస్టాల్లకి ఏం దొరుకుద్దు పాస్టాల్ రేకు బైక్ దొరుకుతూ వదలరు గంట చెప్తాడు వదలడు రెండు గంటలు చెప్తాడు వదలడు ఈ చిన్న విషయంలో నడుమును గుంజు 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 రెండు కాళ్ళు చెప్పి కాళ్ళు పై కట్లే పెట్ట ముంగట మనకి పట్టుకుని అంతది అయినా వదలడు ఈ బంక ఫాస్టర్ తక్కువ చెప్తే ఎక్కువ ఇంటరు అంట ఎక్కువ చెప్తే తక్కువ వింటరంట తక్కువ చెప్పినోళ్లు మళ్ళీ మళ్ళీ పిలువబడతారంట ఎక్కువ చెప్పిన వాళ్ళు మళ్ళా పిలవబడు బర్రెకి ఎంత వేయ మీరు బలరు గారు బర్రెకి తినంతనే సేస్తే కాలకిందకి వేసి పండుకుంటది నా ఎంత మళ్ళీ గొప్పశక్తులు అనే దైవసేకులు ఉండరు యాప చెట్లు మర్రి చెట్లు రాయి చెట్లు ఉన్నాయి నేను చదువుకోను అక్షర ముఖరా నుండి రోజు మాట్లాడుకుతా దేవుని ప్రభా ఇసంతో కూడా నువ్వు ఆడుకుంటావా ఇంత తెలివి తక్కువని ఇంత జ్ఞానం అక్షరం ముక్క కూడా నువ్వు వాడుకుంటావు ప్రభా దేవుని అడుగుతా ఉంటాను బైబుల్లో ఒక మాట ఉంది జ్ఞానం సిగ్గుపరచ వారిని ఏరుపరుచుకుంటారంట నేను జ్ఞానం లేని అక్షరం ముక్క రాను అయినా ఆయా ప్రాంతాలకు తీసుకెళ్లి అక్కడక్కడ దేవుడు వాడుకుంటావుడు నిన్న మదిరంలో ఉన్నాను చాలా పెద్ద మీటింగు రెండు మూడు వేల మంది వచ్చారు మళ్ళా రేపు రోజు తిరుగుతూనే ఉంటాం రోజు ఒక మీటింగ్ లో ఉంటాం దేవునికి దేవునికిరా ఇంకొంచెం గట్టిగా మధుర మధుర బొగ్గులు ఎదురుగాక వద్దు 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 వరం చెల్లె వట్టె వట్టలొంపినా వెన్నె మెరు వడౌ బనౌ చెల్లె వట్టె వట్టలొంపినా వెన్నె మెరు వడౌ బనౌ పాఠన తలకొ తరియ పొత్రి పాఠన యేసునావు పాఠన తలకొ తరియ మంచిగా నన్ను అర్థం చేసుకోండి తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు పెద్ద బాబులు పట్టుకోవడం తప్పేమి కలిగితే మన మాదివారు నాడు తెల్లటి వస్త్రాలు ధరించుకోవడం మంచిది పరలోకి వెళ్ళాక తెల్లటి వస్త్రాలు ఉంటాయా నల్లటి వస్త్రాలు ఉంటాయా అందరికి వైట్ అండ్ వైట్ నువ్వు లక్ష రూపాయలు పెట్టి పట్టుచీర కొనుకున్నా పరలో కూల పట్టుచీర కట్టుకోవు యాభై వేల రూపాయలు పెట్టి సూటు కొనుక్కున్నా పరలోకంలో సూట్ వేసుకోవు నువ్వు వంద చులాల బంగారం ఉన్న పరలోకి వెళ్ళాక ముక్కుకున్న మొత్తం ముక్కు పుల్లు ఉండదు ముక్కుకున్నది మెడకున్నది చెవులకు ఉన్నది పరలోకి వెళ్ళాక కాళ్ళ కింద ఉంటుంది అంట నన్ను అర్థం చేసుకోండి తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు పెద్ద బయట పడుకోవడం తప్పేమి మన వస్త్రాలు కూడా సాక్ష్యం చెప్తాయి అంట మన బట్టల ద్వారా కూడా ఒకరిని మందిలో నడిపించవచ్చు ఒక ఆత్మను మందిరే నడిపిస్తే ఒక కోటి రూపాయలు నీ అకౌంట్లు వేసుకుంటావు ఒక ఆత్మను మందిరా నడిపిస్తే ఒక వజ్రం నీ కిరటానికి పొదగబడుతుంది ఏమి కష్టపడ్డా మన ఆత్మల కొర్రకై అరిగిపోవాలి కరిగిపోవాలి మన వస్త్రాలు కూడా స్వార్థ చెప్తాయంట ఆదివారాడు మన చర్చికి వంద మంది వస్తారు అనుకున్నాము వంద మంది అందరు తెల్లటి వస్త్రాలు ధరించుకొని రండి ఈ అరదన అయిపోయినాక మీ ఊరిలోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తుంటే మీ ఊరంతేమంటారు అబ్బాయి ఎంతపాకు తెల్లకొంగల్లాగా అబ్బాయి ఎంతపాకు దేవదూతల్లాగా వీళ్ళు ప్రభు పిల్లలు వీళ్ళు దేవుని బిడ్డలు వీళ్ళు చర్చికి పోయి వస్తుండ్రు వీళ్ళు వేసు ప్రభు నమ్ముకుండ్రు ఈరోజు ఆదివారం ఇల్లు యేసు ప్రభు దేవునికి మొక్కుతారు వీళ్ళు పరిశుద్ధులు మన వస్ వస్త్రాలు కూడా స్వార్థ చెప్తాయి మన బట్టలు కూడా స్వార్థ చెప్తాయి మన బట్టలు కూడా పత్రికలాగా మారిపోవాలి అందుకని పెద్ద కోస్త్రాల వస్త్రాలు ఎట్టుంటాయి ఆదివారం నాడు పెద్దకొస్త్రాల కోస్త్రాల వస్త్రాలు ఎట్లా ఎట్టుంటే వైట్ అండ్ వైట్ నన్ను అర్థం చేసుకోండి తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు పెద్ద బైపు పడుకోవడం తప్పేమి ఈ పాట నిన్నట్టు రాసుకున్నంటే ఓ పెద్ద మీటింగ్ నన్ను నన్ను పాటల నీకు పిలిచిండ్రు పాటల బాడిన టేస్ కిందికి దిగిన దియ్యంగా ఇంకొక పాస్ట్గా నా దగ్గరకు వచ్చి అయ్యా మాది పెద్ద చర్చి పదిహేను వందల మంది ఉంటారు ఒక ఆదివారం మా చర్చికి వచ్చి పాటలు పాడి సాక్షి చెప్పిపోతావా అన్నాడు సరే పలానా ఆదివారం వస్తాను నేను చెప్పిన ఆదివారం పోయి ఇట్లా పుల్పిట్ ఉంటే ఇట్లా పుల్పిట్ కింద కార్పెట్ కింద కూర్చున్న ఒక యవనస్తుడు ఇరవై ఇరవై ఒక సంవత్సరం ఉంటాడు తెల్ల పైంటు తెల్ల అంగి కడకిస్త్రి దాన్ని గంజి పెట్టినా పెట్టినా కానీ తెల్ల పాయింట్ తెల్ల అంగేసుకొని వచ్చి పులిపిటి ముందుకు వచ్చి నిండు మొక్కలు నిలబడి చేతులు పైకెత్తి పోడుకు పార్థం చేసి తోడు కూడా మాట్లాడిండు ఓ రిక్కందల్లా రబ్బ కూడా అన్నాడు చాలా సంతోషం బాసలు మాట్లాడడం తప్పేం కాదు నేను పెద్ద కోస్తూ నేను తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా భాషలు మాట్లాడితేనే దయ్యాలు వెళ్ళిపోతాయి భాషలు మాట్లాడితేనే ఆత్మతో నింపబడతాం భాషలు మాట్లాడితేనే గంటల తరబడి ప్రార్థన చేస్తాం మనసులో నెమ్మది లేనప్పుడు ఓ రెండు గంటల సేపు భాషలు మాట్లాడితే మనసులో నెమ్మది కలుగుతుంది నేను తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా కానీ ఏడబడతాడ మాట్లాడ దేవుని సన్నిధిలో ఒంటరి గుషినప్పుడు దేవుడు నేను మాట్లాడుకుంటాం కానీ ఎక్కడ పడితే అక్కడ మాట్లాడ దేవునికి స్తోత్రం భాలు మాట్లాడడం తప్పేమి అవే బొగ్గులు బాసలు మాట్లాడడం తప్పేమి బాసలు బాగున్నాయి మాట్లాడాలి తప్పసరి రాకపోతే దేవుని అడిగి పొందుకోవాలి బాసల వరం రాకపోతే ఒక మూడు రోజులు ఉపాసం ఉండి నిండు మకాల మీద ఉండి దేవుని మూడు రాత్రులు మూడు పగళ్ళు సూచించు ఆటోమేటిక్గా బాసలు వచ్చేస్తాయి బాసలు బాగున్నాయి పార్దలు బాగుంది డ్రెస్ కోడ్ బాగుంది అంత బాగుంది నేను కూడా పాటలు పాడినా సాక్షి చెప్పినా వెళ్ళిపోయినా అప్పుడు నేను ఫుల్ టైంకి సేవగా సమర్పించుకోవాలి ఫుల్ టైంకి సేవకు సమర్పించుకోలేదు కాబట్టి ఏదైనా పని చేస్తేనే కడుపు నించది సేవన చేయాలి ఏ జేపత కడుపుకి వెళ్ళదు కాబట్టి దేవుడు సంపూర్ణంగా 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 సేవ పిలుచుకునే దాకా ఏదైనా పని చేసుకుంటాను నుంచి సికింద్రాబాబు ప్రాంతానికి సెంట్రిక్ వరకు పనికిపోయినా చెక్కలు కొట్టే పనికి పోయినా పొద్దున దాకా పని చేసి బస్ బస్ స్టాప్ కాడికి వచ్చిన ఈ తెల్లబట్టలు ఆయన అక్కడేం పనికి పోయిండో ఆయన కూడా బస్సు బస్ స్టాప్ కాడికి వచ్చిండు అంత దూరంలో ఉంటాడు మరి ఏమనుకుంటో తెల్లబట్టలు ఆయన ఇంత దూరంలో మా నన్ను చూస్తారా మా కాఫర్ నన్ను చూస్తారా ఈడ ఎవరు నాకు అనుకుంటో ఏమో ఇక్కడక్కడ నాకు ఎక్కలాగా చూసిండు పాన్ షాప్ కాడికి పోయిండు కిల్లి కొట్టు కాడికి పోయిండు పాన్ షాప్ కాడికి పోయిండు రెండు గుట్క ప్యాకెట్లు తీసుకుండు ఓ పెద్దకోల్ ప్యాక్ సిగిలేట్ తీసుకుండు గుట్క ప్యాకెట్లు దౌడ పెట్టుకొని సిగిలేట్ అంటు పెట్టుకొని ఓ షేయి చేయలో పెట్టుకొని పోజులు కొట్టుకుంటే సిగిలేట్ తాగుతూ ఉండు నేను చూసిన చూసెవరు బాబాబల్లా తెల్లబట్టలు ఆయన ఇప్పుడు నాకు సంతోషం అనిపిస్తా బాధ అనిపిస్తా చెప్పండి ఓ గుణం తీసుకొని పక్కన పడిచింది అటుగా అనిపించింది వాళ్ళ పాస్టర్ నిప్పులాగా ఉంటాడు సంగమంతా మండుతున్న పొదలాగా ఉంటుంది చిన్న చిన్న పిల్లలు అన్య భాషలు మాట్లాడతారు చిన్న చిన్న పిల్లలు కన్నత దర్శనాలు చూస్తారు అంత మంచి చర్చికి పోయి నాలుగే నాలుగు రోజులల్ల నాలుగే నాలుగు రోజులల్లా బబ్బ అయ్యింది పొడుగు పొడుగుపార్దల అయింది తెల్లబట్టలు అయినాయి ఇదేం భక్తులు నాయన ఇది అంత పులుముకున్న భక్తి లాగుందని ఓ పడ రాసుకున్నా దాని పేరే పులుముకున్న భక్తి చెప్పండి ఇంకొంచెం చంపించండి ఏ భక్తి పులుముకున్న భక్తి పులుముకున్న భక్తి అంటే నన్ను ఇట్లా చెప్పనివ్వండి నన్ను ఇట్లా చెప్పనివ్వండి కొంతమంది మకానికి పౌడర్ కూసుకొని ఎండపోతారు బుడిదిలాగా మొకానికి పౌడర్ కూసుకొని ఎండగోతారు మకాన్ని రుతుకున్న పౌడర్ ఎండకు చెవిట వస్తే కాలిపోతుంది ఉంటుందమ్మా కాలిపోతుంది నాకు అనిపించింది ఈ తెల్లబట్టలు చూడంగానే ఇది అంత భక్తి లాగుందే ఏ భక్తి ये भक्ति